దత్త శ్రీపాదవల్లభ చరితామృతంలో యాభై అధ్యాయం నిజంగా అత్యంత అద్భుతమైన జీవిత రహస్యాలు చెప్పబడుతుంది. ఎందుకో చదవాలనిపించింది, చదువుతాను. గురునింద చేసిన ఎడలా కలిగే దారిద్ర్యము మొదలైన శాపముల నివృత్తి నామస్మరణ యొక్క మహిమను అద్భుతంగా చెప్తున్నారు. శ్రీపాద వల్లభులు ఒక పర్యాయము నాతో అంటే శంకరభట్తో చెప్తున్నారు, మన అగ్నియజ్ఞం తర్వాత ముఖ్యమైనది వాయుయజ్ఞం. నేను వాయు యజ్ఞంను కూడా ప్రారంభించబోతున్నాను అని చెప్పారంట. వాయుయజ్ఞం అంటే ఏంటి మనకు తెలియదు కదా. కాబట్టి కడుపు నొప్పితో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కురుంగడ్డకు వచ్చాడు. అతడు విపరీతంగా బాధపడుతూ ఉన్నాడు.
ఏం బ్రతుకో ఏంటో అసలు చిరాకు వచ్చేస్తుంది ఈ టెన్షన్లతో వీటితో వాటితో బ్రతకాలనే లేదు అసలు.
ఆ నొప్పిని భరించలేకుంటే ఆత్మహత్య చేసుకొని మరణించటం మేలని అతడు పలికాడు.
ఇన్ని టెన్షన్లు ఎక్కడుంటాయో కూడా అర్థం కావట్లా నా బ్రతుకుకి. ఈ జీవితంలో ఇన్ని టెన్షన్లు నేను భరించలేకపోతున్నాను.
అంతట శ్రీపాదుల వారు, నీవు పూర్వజన్మలో ఎందరనో
ఏంటో నాకు. అమ్మా అమ్మా ఏమా ఏంటమ్మా వినిపించుకోవేంటమ్మా?
ఏ అవునా? అయ్యో అయ్యో నేను యాభై అధ్యాయం చదువుతున్నాను రా, నేను యాభై అధ్యాయం చదువుతున్నాను.
ఏంటమ్మా వినిపించుకోవేంటమ్మా? నా టెన్షన్ చెప్తున్నా, నువ్వేమో నువ్వు చదువుకుంటున్నావు.
అయ్యో నేను పారాయణ చేస్తున్నాను కదా అందుకని.
అసలు విసిగిపోయి ఉన్నానమ్మా ఈ టెన్షన్లో. అసలు బ్రతుకులో మీద ఆసే పోతుంది. ఈ టెన్షన్లు ఏంటో నాకు ఏం అర్థం కావట్లా, ఎప్పుడు తీరుతాయో కూడా అర్థం కావట్లా.
అవునా? బా, నిజంగా మంచి సమయానికి వచ్చావు కదా, మంచి సమయానికి వచ్చావు.
అవునమ్మా, ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా.
కష్టంగా ఉంది, నీ కష్టాలు ఉన్నాయి, తీరట్లేదు, మనశ్శాంతి లేదు.
ఇంకెప్పటికి తీరుతాయమ్మా? కర్మ సిద్ధాంతం ఇంకెన్నేళ్ళు నేను అనుభవిస్తూ ఉండాలమ్మా? నాకు అర్థం కావట్లేదు అసలు.
సరే, ముందు ఆ కర్మ ఎట్లా వచ్చిందో తెలుసుకుందాం, ఓకేనా?
సరే.
కరెక్ట్ టైంకి వచ్చావు, విను. శ్రీపాదుల వారు దగ్గరికి ఒక కడుపు నొప్పితో ఒక ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడట స్వామి దగ్గరికి, శ్రీపాద స్వామి దగ్గరికి. అయితే అతడు కురుంగడ్డకు వచ్చి కడుపు నొప్పితో బాధపడుతుంటే ఈ నొప్పి ఇక భరించలేక ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడట అతడు. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారట, ఎందుకు వచ్చింది కడుపు నొప్పి తెలియాలి కదా ముందు. అక్క నువ్వు పూర్వజన్మలో ఎందరెందరినో నీ వాగ్జాలం అంటే నీ వాగ్బాణం చే బాధ పెట్టినావు. మనం పరుషంగా చాలా మందిని హింసిస్తూ ఉంటాం కదా, అందుకు అన్నావని సూటిపోటు మాటలతో హింసించావు కాబట్టి దాని ఫలితంగా నీకు ఈ దురదృష్టమైన వ్యాధి వచ్చిందయ్యా అని చెప్తున్నాడమ్మా.
ఉమ్.
చూడు మరి ప్రతి దానికి ఒక ఉంటుంది కదా కర్మ అనేది, నీకు ఉండే ఉండే తీరాలి కదా. ఏదైనా మనకి దేనికోసం వచ్చిందంటే వానలో తడిస్తే జ్వరం వచ్చింది, ఈ ఈ ప్రస్తుత కలియుగంలో ఇవన్నీ అనుకుంటున్నాం. మరి ఎండలో వెళ్తే మన పాపం దాహం వేసిపోయి ఏమంటాం, పడిపోతే ఏమంటాం మనము, ఆ వడదెబ్బ అంటాం.
వడదెబ్బ.
ఇలాంటివి ప్రతిదానికి కారణం లేకుండా ఏది ఉండదు కదా.
ఉమ్.
అలాగే చెప్తున్నాడు, మానవులు వాగ్జాలం పోగొట్టుకున్నట్టుకు ఈ కలియుగంలో భగవంతుని నామస్మరణ మించింది ఏదీ లేదంట. నీ కర్మలను అడిగావు, మంచి కోసం వేశావు. కర్మలు పోవాలంటే, కర్మలు ధ్వంసం చేయాలంటే ఆ భగవంతుడి నామస్మరణ తప్ప ఇంకేమీ లేదు పని, ఇంకేమీ లేదమ్మా.
హ్మ్.
నీ పేరు పని భారతి అయినా సరే నాకు పని అని పిలవడం అలవాటైపోయింది. విను, నువ్వు బాధపడద్దు, విను, బాగా విను. ఇలా అంటున్నాను అనుకోవద్దు, విను. ఈ కలియుగంలో భగవంతుడి నామస్మరణ ఏమిటి? నామస్మరణ అంటే నీకు నచ్చిన నామస్మరణ.
హ్మ్. అవునమ్మా. ఇప్పుడు సిద్ధమంగళ స్తోత్రం గురించి అందరూ గొప్పగా చెప్పడం వింటున్నాను నేను.
అవును, అది కూడా నామస్మరణే కదా, అది కూడా నామస్మరణే.
హ్మ్. అంటే ఏంటమ్మా? దేనికి దానివల్ల ఫలితం ఏంటి?
సిద్ధమంగళ స్తోత్రం అద్భ అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది తల్లి, చాలా అద్భుతంగా ఉంటుంది. అది ఒక్కసారి చదివితే నీకు అనఘాష్టమి వ్రతం చేసి వెయ్యి మంది బ్రాహ్మణులు భోజనం పెట్టిన ఫలితం లభిస్తుంది. అలాగే సిద్ధ పురుషుల యొక్క హస్త స్పర్శ దర్శన భాగ్యం మనకు కలుగుతుంది తల్లి.
హ్మ్.
చాలా చాలా అద్భుతం. నీకు చెప్పేస్తాను, ఒక్క నిమిషం నువ్వు అడిగిందని చెప్తాను విను.
హ్మ్.
తర్వాత నీకు ఖచ్చితంగా నీకు సిద్ధమంగళ నేర్పించే పంపిస్తా, ఓకేనా?
సరే. హ్మ్. సరే అమ్మ.
కాబట్టి ఈ నామస్మరణ మహాయజ్ఞం ప్రారంభించడం ద్వారా దాన్ని శ్రీకారం చుడుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే సరే శ్రీపాదవల్లభ దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని మనస్ఫూర్తిగా నా నామస్మరణ ఎవరైతే చేస్తారో వారికి నేను అత్యంత సులభంగా వాళ్ళని కష్టాలు పోగొట్టి శుభాల్ని చేకూరుస్తాను అంటున్నాడు. ఇప్పుడు నామం అంటే గుర్తొచ్చింది. దత్త జయంతి సందర్భంగా నాలుగో తారీఖు దత్త జయంతి అంటే దత్తాత్రేయుడు పుట్టినరోజుగా మనం అందరూ దత్తభక్తులందరూ విధిగా ఎంతో అద్భుతమైన పండుగ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దానికోసం నాకు స్వామి ఇచ్చిన స్మరణతో మూడు రోజులు అఖండంగా, అంటే ఏ ఆ స్వామి చూడు ఎలా ఇష్టమో, శ్రీచరణ్ ఆదేశించినట్టు మూడు రాత్రులు మూడు పగలు కురుంగడ్డలో శ్రీపాద శ్రీవల్లభ దిగంబర నామము చేయబడింది.
హ్మ్.
అంటే దిగంబర నామం అంత గొప్ప మహామంత్రం. మన ఇంట్లో ఎన్ని రోజులు జరుగుతుంది? మూడు రోజులు అఖండ నామం. ఎన్ని గంటలు?
డెబ్బై రెండు గంటలు.
డెబ్బై రెండు గంటలు ఏకధాటిగా. రేపు తెల్లవారుజామున ఐదింటికి మొదలైతే ఇంకా ఐదో తారీఖు ఉదయం ఐదింటికి ఆపడం అన్నమాట.
హ్మ్.
తెనాలి నుంచి మన దత్తబంధువులతో వస్తున్నారు. వాళ్ళందరితో రేపటి నుంచి కోలాహలంగా దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అనే నామస్మరణతో మారు మోగిపోతాం. దత్త ఆ దత్తుడికి ఇచ్చే మనం ఏమి ఏమి ఇవ్వగలం, ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలం?
హ్మ్.
మనకు చేతనైంది నామస్మరణే, మనకు చేతనైంది సేవే, మన చేతనైంది ఆయన కీర్తించుకోవడం. ఇంతకన్నా మనకేం రాదు కదా. కాబట్టి కర్మలు ధ్వంసం అవ్వాలంటే నామస్మరణ. అది ఏ నామస్మరణ కాదు, సిద్ధమంగళ సూత్రం కావచ్చు, దిగంబర నామం కావచ్చు, సద్గురు సాయి నామం కావచ్చు, వెంకటేశ్వర స్వామి నామం కావచ్చు, హరే రామ హరే కృష్ణ కావచ్చు, నీ ఇష్టం నాన్న, నీకు మనసుకి ఏదైతే ఇష్టంగా ఉంటుందో అది తప్పకుండా చేస్తే తప్పకుండా పర్వతాల్లాంటి పాపాలు కూడా పగలగొట్టబడుతుంది నామం. పర్వతాలాంటి పాపాలు తెచ్చుకుంటాం కదా, గుట్టలు గుట్టలు గుట్టలుగా, అవన్నీ కూడా మెల్లిగా ఒక ఐస్ క్రీమ్ లాగా అన్నీ కరిగిపోతూ ఉంటాయి. ఎప్పుడు నువ్వు ఆర్తితో ప్రేమతో మనస్ఫూర్తిగా నామస్మరణ చేస్తే మన కర్మలన్నీ ధ్వంసం అయిపోతాయి అన్నమాట.
హ్మ్.
ఎందుకంటే అట్లాగా అంటే అప్పుడు అతను చెప్తున్నాడు ఆ వృద్ధ బ్రాహ్మణుడికి, నాయనా నువ్వు ఇట్లా చేయి అని చెప్తే అతను చేస్తే ఆ కడుపు నొప్పి అతని అతని తగ్గిపోయిందంట. అంటే నామస్మరణ మూలాన సాధించిందంటూ ఏంటి లేదు. అంటే భగవంతుని పట్టుకుంటేనే చాలమ్మా, భగవంతుని మనం గట్టిగా పట్టుకుంటేనే అత్యంత అద్భుతమైన వరం అన్నమాట. ఈ ఎందుకు అప్పుడు స్వామి అన్నాడు శ్రీపాదులు, మనం ఎందుకు నామం చేయాలి, ఎందుకు కీర్తన చేయాలి, ఎందుకు పారాయణం చేయాలంటే ఈనాడు వాయుమండలం అంతా కూడా మనము తప్పుడుగా మాట్లాడబడే ఈ వాగ్జాలములచే నిండి ఉంది కదా. మనం అందరం ప్రతిరోజు మంచిగా మాట్లాడతామా? పొద్దున్న లేచిన మొదలు ఇప్పటిదాకా నువ్వు ఎన్ని మాటలు మాట్లాడింటావు, ఇప్పటిదాకా నేను ఎన్ని మాటలు మాట్లాడింటాను, కనీసం మనం ఏం అనుకోకపోయినా ఇక్కడి నుంచి అక్కడ నడిచి అక్కడ అంత దూరం వెళ్ళాలంటే కనీసం ఒక యాభై జీవులు చచ్చిపోయి ఉంటాయి. ఎలా చచ్చిపోతాయి? మన కాళ్ళ కింద చీమలు, సూక్ష్మంగా మనకు తెలియని జీవులు, ఇవన్నీ కూడా ఆత్మే కదా.
మంచి కాల్స్.
మరి మనకు ఆత్మ అన్నట్టే అవి ఆత్మే కదా.
అవును. అవును.
మనకు తెలియకుండా ఎన్నో చేస్తాం, అలాగే తెలిసి కూడా ఎంతోమందిని మనం మాట్లాడి చూస్తాం, మనకు తెలియదు అది. అవన్నీ కూడా మనకు కర్మఫలాలే అనమాట. కాబట్టి అదంతా మనం ఉచ్చరించడం ఏమవుతుంది, ప్రకృతిలోని సత్వగుణం, రజోగుణం, తమో గుణంలో ఏదో ఒక గుణం ఏం చేస్తుందంటే ఈ రెండు గుణాలు కానీ లేదా మూడు గుణాలు కానీ రెచ్చగొడుతున్నాడు. ఆ రెచ్చగొట్టబడిన గుణములు మంచికి దోహదం చేయదు. మనం మంచి మాట్లాడితే కదా, మనం ఏదో చెడు మాట్లాడతాం, అవన్నీ కూడా ఆ వాయుమండలం స్వీకరించేస్తుంది. మనం ఏదైతే అది మాట్లాడతామో అవన్నీ కూడా కర్మఫలంగా చుట్టుకుంటాయి. అందుకే ఈ పంచభూతములు దూషితమవుతాయి, దానివల్ల మొత్తం అంతా దూషితమైపోతుంది. దానివల్ల మనిషి మనసు, శరీరము, అంతరాత్మ కూడా దూషితమగు దూషితమగులు వస్తున్నాయి. తద్వారా మళ్ళీ ఏం చేస్తున్నాడు, మనం చెడ్డ మళ్ళీ మనం తిరిగి వస్తుంది, మళ్ళీ దానివల్ల ఏం చేస్తున్నాం, మళ్ళీ మనం పాపం చేస్తున్నాం. నిజమే, నాకు ఇప్పుడు మనకు ఒక నష్టం కలిగింది, దానివల్ల ఎవరికో మనం డబ్బులు ఇవ్వాలి, మనం ఎవరికో డబ్బులు ఇవ్వాలనుకుందాం, మళ్ళీ దానికి డబ్బులు ఇవ్వాలి కాబట్టి మళ్ళీ మనం ఇంకొకరి దగ్గరికి వెళ్ళి తీసుకొని ఏదో చేసి మళ్ళీ ఆ డబ్బులు అలా ఇస్తున్నాం. అంటే తిరిగి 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 మళ్ళీ ఇంకొకరి దాని దగ్గర తీసుకోవడం, ఇంకొకరి దగ్గర తీసుకోవడం, వాళ్ళకి ఇవ్వడం, వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటాం. అంటే చేయకూడదని కాదు, దాని మూలన ఏమవుతుందంటే మళ్ళీ మనం తిరిగి తిరిగి పాపకర్మ అయ్యి మళ్ళీ దాని మూలన తిరిగి దరిద్రుడు అవుతున్నాం. దరిద్రం వల్ల మళ్ళీ ఏం చేస్తున్నాం, పాపం చేస్తున్నాం. మనకు మంచిగా అంతా శుభంగా అంతా మంచిగా జరుగుతుంది, మనం ఎందుకు పాపం చేస్తాం?
హ్మ్.
చెయ్యం కదా. దా చేస్తామా మనం? అంతా మంచి జరిగిందనుకో, ఎవరిని మోసం చేయాలని ఉద్దేశం కానీ ఏమీ రావు. కానీ మనకు ఎప్పుడైతే మనకు ఆర్థికంగా కావచ్చు, మన మనసుకు కావచ్చు, ఇవన్నీ తక్కువ అవుతాయి, అప్పుడే మనకు చెడు ఆలోచనలు కూడా మనకు మొదలవుతాయి. అవి రానీయకుండా ఏం చేయాలి, నామస్మరణ, కీర్తన ఇవన్నీ చేస్తే అసలు మనకు అవి ఏమీ రాకుండా భగవంతుని యొక్క నీడలో మనం ఉండిపోతాం అన్నమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ, పాపకర్మడు ఒకటి వల్ల మనిషి దూషితమైపోతుంది. దా అప్పుడు దానాది పుణ్యకర్మలు కూడా చేయలేకపోతున్నాం, అంతే కదా. పాపం ఎక్కువైతే మనం పుణ్యకర్మ చేయాలని ఆలోచన మనకు రాదనమాట.
కాబట్టి ఆ మానవుడు దరిద్ర బాధల నుండి విముక్తుడు కావాలంటే, ఇతరములైన పాపకర్మల నుండి విముక్తుడు కావాలంటే మనోవాక్కాయలందు శుద్ధి కలిగి ఉండాలి. అంటే ఏం తెలుసా మనోవాక్కాయ కర్మలు అంటే ఏంటి? నువ్వు ఏదైతే ఇక్కడ ఉందో అదే నువ్వు చెప్పాలి, దాన్నే నువ్వు మళ్ళీ ఆచరణలో పెట్టాలి. కానీ ఏమనుకుంటా, నీకు ఇక్కడ ఏముంటుంది? సపోజ్ నీ మనసులో ఇక్కడ ఏముంటుంది చెప్పు. అమ్మకి వెళ్ళి ఏదో ఒక పని చేయాలి, ఇంట్లో సేవ చేయాలి అని నువ్వు ఇంట్లో అనుకుంటావు. దాన్నే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి ఇంప్లిమెంట్ చేయాలి. లేదా ఇప్పుడు నా నువ్వు వచ్చావు, ఎందుకు వచ్చావో తెలీదు, ఇవి అమ్మని అడుగుదామని వచ్చావు, నేను నేను అనుకోకుండా చదువుతున్నా, వచ్చి కూర్చున్నా, అంతేగా తప్ప నువ్వు ఏదైతే అనుకున్నావో అది దా అదే చేయాలి.
హ్మ్. ఆ!
నువ్వు ఇంట్లో అమ్మకి ఏదో సేవ చేయాలని వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత నా బొందలే ఏంది ఇంట్లో అనుకున్నా, నా నేను చేయాలా అనుకోవడం ఒకటి తప్పు, దాన్ని మళ్ళీ నువ్వు ఆచరణలో పెట్టకపోవడం ఒక తప్పు. కాబట్టి నీ మనసులో ఏదైతే అనుకున్నావో అమ్మ నీకు సేవ చేయాలనుకుంటున్నాను, రైట్ చేసేసావు అంతే. దాన్ని నువ్వు ఆ చేసే ప్రయత్నించాలి, ఆచరణలో పెట్టాలి. అప్పుడు అబ్బాయి చూడు, ఏదైతే మనం తన ఇంట్లో నేను చాలామంది నేను మనం మనసులో అనుకుంటాం, నేను పలానా వాళ్ళకి నేను నీకున్నాను అనుకో, ఎగ్జాంపుల్ ఎందుకు ఎవరో ఎవరో ఎందుకు నేనే చెప్తాను, నేను పనికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని మనసులో ఇక్కడ అనుకోనుంటా, నీకు చెప్పను, నేను అనుకోనుంటా. కానీ మళ్ళీ ఏం చేస్తుందంటే రెండో గుణము, నోరు మూసుకొని వంద ఇవ్వు అని చెప్పొద్దు, అది పాపం కదా మళ్ళీ మనకి. ఇక్కడ నేను అనుకున్నాను అంటే అది నా మనసు ఇక్కడ చెప్పింది కాబట్టి అది నేను నీకు అప్పు కిందే వస్తుంది అనమాట, నేను నీకు ఇచ్చేయాల్సిందే. అది నీ మనసులోకి సంకల్పం రాకముందే ఉండాలి, వచ్చిందన్నాక ఖచ్చితంగా నువ్వు దాన్ని పాటించాలి. అట్లా నోట్లో మనం ఏదైనా మనం అనుకుంటే, అందుకే చెప్తున్నాడు ఇక్కడ, ఇతరుల వాళ్ళ పాపకర్మల కొంచెం విముక్తుడు కావాలంటే మనోవాక్యాలు శుద్ధి కలగాలని, దీన్ని మనం ఏమంటాం, త్రికరణ శుద్ధి. త్రికరణాలు కరెక్ట్గా ఉండాలి అంటాం. అంటే మనసునందు ఏదైతే నువ్వు అనుకుంటావో అదే వాక్కునందు రావాలి. వాక్కునందు నువ్వు ఏదైతే వచ్చిందో నువ్వు చేసే పనిలో అదే ఉండాలి, అంటే కర్మలో అదే ఉండాలి. కాబట్టి త్రికరణ శుద్ధి పొందిన మానవుడు మహనీయుడు అవుతున్నాడు. బాబా అదే చెప్పింది, శ్రీపాదస్వామి, దత్తుడు, మహాత్ములంతా అదే చెప్తారు. అరే నేను జన్మ జన్మలు విడవనురా, జన్మ జన్మలైనా సరే మనల్ని విడవరు అనమాట. ఇట్లా మహాత్ముల యొక్క చరిత్రలు అమోఘాలు తల్లి. కాబట్టి మన కర్మ ఇట్లా ఉంది అని నువ్వు అనుకోవద్దు, బాధపడద్దు. దానికి ఒకటే మార్గం, ఆయన పాదాలను గట్టిగా పట్టుకో, ఆర్తితో స్వామి అని అడిగితే ఆయన చేయలేని పని అంటూ ఏదీ లేదు. కాబట్టి నువ్వేం చేస్తావు, సిద్ధమంగళ స్తోత్రం అనే మహామంత్రాన్ని నేను ఇప్పుడు ఎట్లా పఠిస్తానో అలా నువ్వు చదువు. ఈ సిద్ధమంగళ స్తోత్రం మన దగ్గరికి వచ్చింది అంటేనే మన కర్మలన్నీ పోయి జీవితం మనకు ధన్యం అయిపోయింది. ఈ కర్మలన్నీ పోతేనే, అంటే ఆ పాపకర్మలన్నీ పోయి పుణ్యకర్మ పుణ్యకర్మలు ఫలితం ఇవ్వను ఆరంభించడం మాత్రమే నీకు దత్తభక్తి కలగలనా, సిద్ధమంగళ రావాలన్నా, దత్తస్తవం చదవాలన్నా శ్రీపాదాన్ని తలవాలన్నా సరే నీకు ఆ గత జన్మ పాపం దక్షిణ వచ్చినప్పుడు కానీ నీకు ఈ యొక్క ఆ సిద్ధమంగళ రాదు. ఇదిగో నీ కర్మలన్నీ పైన నువ్వు ఇంకేం బాధపడద్దు, పో చదివేసి చదువు. నేను చదువుతాను, నీకు నేర్పిస్తాను, నువ్వు నేను ఎలా చేస్తాను అలా చేయి.
సరే.
ఫస్ట్ శ్రీపాద స్వామికి ఇష్టమైన శ్రీపాదరాజం శరణం ప్రపద్యే అనుకో.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
మళ్ళీ అది కూడా ఆర్తితో శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
ఇంకా ఆర్తిగా చెప్పు, ఎట్ ఎట్ చెప్పగలుగుతావు చెప్పు.
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
Very good. ఇప్పుడు నేను ఎలా చెప్తాను సిద్ధమంగళ చెప్పు.
సరే.
అంటే కళ్ళల్లో నీళ్లు రావాలి, తప్పించిపోవాలి, మహాత్ములు సిద్ధపురుషులు వింటున్నారు అని ఎరుక నీలో ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఇది చదివితే ఏంటి, మహాత్ములు సూక్ష్మ రూపంలో ఉండి ఈ యొక్క స్తోత్రాన్ని వింటున్నారు కదా, మనం ఎంత ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని వినాలి.
ఉమ్,
మరి నా కర్మల వల్ల నా కర్మల వల్ల ఏదో చదివేసుకుంటే కాదు, నీ కర్మలు పరిశుద్ధం అవ్వాలంటే నువ్వు అంత ఆర్తితో, అంత భక్తితో, అంత విశ్వాసంతో, అంత నమ్మకంతో నువ్వు చేస్తే సిద్ధపురుషులు మనకి ఆశీర్వదించి దీవిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాయుమండలం అంతా కూడా శుద్ధి కావించబడుతుంది. మన మనసు కూడా దూషితం అవుతుంది కదా, మన చెడు పలుకుట వల్ల, చెడు వినడం వలన కూడా. చెడు పలికేది కాదు, నువ్వు చెడు విన్నా కూడా అదే పాపం. మాంసం తిన్నవాడు, కోసేవాడు, అమ్మినవాడు, ఇలాగ తెచ్చినవాడు, ఎంతమందికి ఎలాగైతే కర్మ చుట్టుకుంటుందని చెప్పుకుంటామో ఇది కూడా అంతే అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి మనం ఏం చేయాలి, అద్భుతంగా మన ఆర్తితో భక్తితో భగవంతుని వేడుకోవాలి.
ఉమ్, ఉమ్.
ఓకేనా?
సరే.
శ్రీమదనంత శ్రీ విభూషిత అపల లక్ష్మీ నరసింహరాజా చెప్పు.
శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పలలక్ష్మీ నరసింహరాజా.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదాఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ.
దీన్ని ఎన్ని స్టైల్ అయినా నీ మనసు ఎంత ఆర్తితో ఎంత ఎన్ని స్టైల్స్ అయినా చదువుకోవచ్చు. ఒకే రాగమని నువ్వేం మనమేమి స్టూడియోకి వెళ్ళక్కర్లేదు కదా. అందుకని నీ నీ స్వామిని అలా ఊహించుకొని అలా భావం చేసుకొని శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీ రాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
నువ్వు ఎలా ఊహించుకో.
శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి, మనం ఆ భావన ఎలా ఉండాలి? మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సత్య ఋషీశ్వర దుహితానందన పాపనార్యనుత శ్రీచరణ.
సత్య ఋషీశ్వర దుహితానంద బాపనార్యనుత శ్రీచరణ.
సత్య ఋషీశ్వర దుహితానందన దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ.
సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యసుత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
సవిత్రకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
దోచౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్య బోధిత శ్రీచరణ.
దోచౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యా బోధిత శ్రీచరణ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత.
ఆ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
పిఠాపురం దర్శించుకోవాలి. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్తా మంగళ రూపా.
పీఠికాపురా నిత్య విహారా మధుమతి దత్త మంగళ రూప.
జై విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదగండా శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ.
ఇంతే ఏమైనా భాగ్యమా?
ఏమీ లేదమ్మా, చాలా బాగుంది.
ఎంత బాగుంది అసలు. ముందు నీ ఆ యొక్క నీ బాడీ అంతా ఎట్లా ఆ యొక్క స్థితి అనిపించిందో నిజంగా చెప్పాలి.
హ్మ్. అది మనసుతో చెప్ చెప్పగలనమ్మా. ఎందుకంటే నాకు అదొక ఆర్తితో పిలవటం వల్ల, స్వామి నాతో నాలోనే ఉన్నాడు అన్న భావన వల్ల అలా కలిగి చాలా సంతోషమై శరీరం చాలా రోమాంచితమైపోయిందమ్మా.
నిజం కదా.
అవునమ్మా.
అంటే చూడు కర్మలు అవే, దాని అంతటా అది నువ్వు ఎప్పుడు ఏం చేయాలంటే నువ్వు బండి మీద వెళ్తున్నావు, నువ్వు ఇంట్లోనే కూర్చొని పూజ గదిలోనే కూర్చోవాలని అనుకోవద్దు. నేను మా మా పని బాధ్యత కాదండి, మీ అందరు కూడా చెప్తున్నా యూట్యూబ్ ప్రేక్షకులకి, దేవుడి గదిలో నుండి చదువుకోవాలి అనుకోవద్దండి. మీరు బస్సు ఎక్కినప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి పదిసార్లు అయిపోతుంది. మీరు అదే బండిలో వెళ్తున్నారు, ఆ నామని చెప్పుకుంటే వెళ్తే పదిసార్లు అయిపోతుంది. ఇంట్లో కూర్చున్నారు, చెత్త దోస్తున్నారు, ఒక రెండు సార్లు అయిపోతుంది. వంట చేస్తున్నారు, పది, ఇంకేం కావాలి? ఒకే చోట స్థిరంగా కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవాలి కాదు, నీ నిరంతరం నీ నామస్మరణ ఎల్లప్పుడూ జరుగుతున్నాడనే సాధన.
సరే.
నువ్వు బండిలో వెళ్తుంటావు, ఏ సినిమా పాటలో లేదు ఎవరికో ఎవరో కనిపిస్తారు, అయ్యో వాళ్ళతో వాళ్ళు కనిపించారే, లేదు ఇంట్లోకి వెళ్ళి ఏ సమస్య ఎట్లా దాన్ని నేను డీల్ చేయాలి, అయ్యో ఏమొద్దు.
హ్మ్.
నువ్వు డీల్ చేయదు డీ అన్నీ ఆయన ఉండగా నువ్వేం డీల్ చేస్తావు?
హ్మ్.
డీల్ చేయదంతా ఇంటికి వెళ్ళి ఏం చేయాలో ఆయన ముందే వెళ్ళిపోయి ఉంటాడు ఇంటికి.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి నీ మనసుతో నువ్వేం చేస్తావు అంటే నువ్వు బండిలో వెళ్ళాను, నువ్వు ఎక్కువ బండిలో తిరుగుతుంటావు ఒకటి చెప్తున్నా, నువ్వు బండిలో వెళ్ళినా కూడా నేను అలాగే చేయదాన్ని, నా అంత బండిలో వెళ్తూ ఉంటే ఎప్పుడైనా ఆయన ఏం ఏమో అడుగుతూ ఉంటారు, అంటూ ఉంటా, కానీ నా లోపల నా సిద్ధమంగళ స్తోత్రం హాస్పిటల్కి వెళ్ళేంతసేపు కానీ, హాస్పిటల్ డాక్టర్ వెయిట్ చేసినప్పుడు కానీ, లేదా డాక్టర్ అడుగుతూ ఉన్నప్పుడు కానీ ఎప్పటి చదువుతుంటే స్వామి ఉండి మనకి ఎటువంటి చెడ్డ ఎటువంటి హాని చేయకుండా అనుక్షణం మన కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు శ్రీపాద వల్లభ స్వామి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు కర్మనంతా ధ్వంసం చేసుకుని ఎలా చేసుకోవాలని తెలిసింది కదా.
అర్థమైందమ్మా.
కాబట్టి అది నువ్వే కాదు, నువ్వు పది మందికి ఇంకా నీ కర్మ ధ్వంసం అయిపోయిందనగా నువ్వు అది అమ్మ ఎప్పటికీ మరి ఒకరోజు సాక్షి అయితే అయిపోతుందా అని అంటావా?
హ్మ్. హ్మ్. లేదమ్మా.
అంటే దాన్ని ఏం ఎట్లా అయిపోతుంది అనుకుంటావా?
హ్మ్.
ఒక పాత్రలో మనం మాడబెట్టేస్తాం గిన్నె, దాన్ని తోమి నీళ్ళు పోసి దాన్ని కడిగి రుద్ది రుద్ది రుద్దుతాం.
హ్మ్.
కర్ కర్మలంతా కరిగేదాకా మనం నామస్మరణ, మన భజన, మన భగవంతుడి సేవ ఇవన్నీ చేసేయాలి తప్ప విసుగొచ్చేసి నాకు ఏది చేయలేదు అని విసుగుపడి మాత్రం వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ నువ్వు ముందుకు రాలేవు. కాబట్టి ఏం చేసినా సరే స్వామి నేను ముందుకు వెళ్తాను అని ఖచ్చితంగా చేయి.
హ్మ్. హ్మ్.
స్వామి నీకు అనుగ్రహం ఇవ్వకుంటే మళ్ళీ నాతో మాట్లాడు, సరేనా?
హ్మ్. సరేనమ్మా. సరేనమ్మా.
జై గురుదత్తమ్మ, జై గురు.
జై గురుదత్తమ్మ.
చూసా చూసారు కదండి, ఇదండి ఈరోజు మన వీడియో. కాబట్టి కర్మ ఆ బాధ అని ఎంత ఆతితో అడిగింది వచ్చింది. కాబట్టి తన తనకు చెప్పిన ఆ మా నాలుగు మాటలు కూడా మీకు ఎవరికైనా కూడా సిద్ధమంగళ మీద నమ్మకం లేకుంటే ఖచ్చితంగా మీరందరూ కూడా మనస్ఫూర్తిగా చదవాలి, మనస్ఫూర్తి కోరుకుంటూ మన వాళ్ళు జై గురుదత్త చెప్పు. జై గురుదత్త.
జై గురుదత్తమ్మ.